హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వచ్చిందండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, అందరికీ పచ్చని సీజన్లో అయితే వచ్చేస్తూ ఉంటుందండి. నేనైతే ఇప్పుడు ఉసిరికాయలతో పచ్చడి అయితే పెడుతున్నానండి. ఇవి ఉసిరికాయలు వచ్చి నాటు ఉసిరికాయలు, నేను ఎక్కువ మోతాదులో పెడుతున్నానండి. ఐదు కేజీలు ఉసిరికాయలతో అయితే పెడుతున్నానండి. చూసారు కదండి, ఇవి చక్కగా చూడడానికి మంచి కలర్ఫుల్గా మంచిగా ఉన్నాయి. చూసారు కదండి, మచ్చలు లేనివన్నీ వేరేసుకొని చక్కగా మంచి కాయలు అయితే కడిగి తడి ఆరబెట్టుకున్నానండి ఒక క్లాత్ మీద వేసి. ఇప్పుడు వాటికి ఏమేమి కావాలో తీసుకున్నాను. కారం కూడా ఆర్గానిక్ కారం అండి, ఎటువంటి ఎరువు లేకుండా పెంచింది. చెక్కగానుగలోనే వేరుశనగ నూనె, అలాగే వెల్లుల్లి అన్నీ తీసుకున్నానండి. నేను ఐదు కేజీలకి వచ్చి అర కేజీ చింతపండు, అర కేజీ వెల్లుల్లిపాయలు, రెండు కేజీ మూడు కేజీల ఆయిల్ ఇవన్నీ తీసుకున్నానండి. కల్లుప్పు అయితే ఇలాగా పొడి చేసుకున్నది. ఆవాలు కూడా మెంతులు అన్నీ ఆర్గానిక్ వేనండి, మనం ఎటువంటి ఎరువు లేకుండా పెంచినవండి. చూసారు కదండి, ఆయిల్ అయితే చూస్తుంటే మంచిగా కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. అప్పుడే గానుగలో ఆడిచ్చింది తెచ్చిందండి. ఇవి అన్నీ వేసి నేనైతే పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇవి ఎలా చేస్తానో ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. చింతపండు అయితే ముందుగా నానబెట్టుకుందామండి. దానికోసం అయితే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకు మరుగుతున్నప్పుడు మనం అన్నీ ఒలిచేసి పక్కన పెట్టుకుని చింతపండునైతే నేను అన్నీ ఒలుసుకున్న తర్వాతే ఐదు అర కేజీ చింతపండు అయితే తీసుకున్నానండి. పెంకులు పీచులు అవన్నీ తీసేసిన తర్వాత వేడి చూసుకొని అర కేజీ అయితే తీసుకున్నానండి. ఈ వేడి నీళ్ళు ఒకసారి నొక్కిపెట్టి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన వరకు నానబెట్టుకోవాలండి ఈ చింతపండుని. ఇప్పుడైతే మనం ఈ ఉసిరికాయలు వేయించుకుంటాకైతేనండి నూనె వేసుకుంటున్నానండి. ఉసిరికాయలు అనేది అస్సలు తడి అన్నది ఉండకూడదండి. నేను ఒక రోజు ముందే కడిగి ఒక ఓవర్ నైట్ అంతా ఆరబెట్టుకున్నానండి. మరుసటి రోజునైతే ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి చక్కగా తేమ లేకుండా ఉంటే ఆరిపోతాయి కదండి. అందుకే నేను ఈ పల్లీల నూనెతో అయితే చక్కగొన దగ్గర తెచ్చానండి. ఈ పల్లీల నూనెతో అయితే పచ్చడి చేస్తున్నాను, మంచి టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయలు అనేది మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కదండి. అలాంటిది మంచిగా తయారు చేసుకుంటే మంచిదండి. అన్నీ ఆర్గానిక్ వేస్ట్ చేస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత అయితేనండి ఈ ఉసిరికాయలు మనకి నూనెకి సరిపడినంత వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇదైతే నురగొచ్చేస్తుంది కదండి పల్లీ నూనె. చూసుకుంటూ చిన్న మీడియం మంట మీద పెట్టివి ఇది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూసారు కదండి, ఇవి వేగే లేదని ఒక ఫోర్క్ పెట్టి చూసుకుంటే తెలుస్తుందండి. చూసారు కదా, ఇలా అన్నీ మొత్తం ఉసిరికాయలన్నీ ఐదు కేజీలు వన్ బై వన్ అలా కొంచెం కొంచెంగా అన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా ఫోర్క్తో అయితే చూసారు కదా మనకి దిగుతుంది. అంటే మనకి ఉసిరికాయని చూ కలర్ కూడా చేంజ్ అయింది చూసారు కదండి, బ్రౌన్ కలర్ వచ్చింది. ఇవన్నీ ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నానండి. ఇవన్నిటిని మనం చల్లారబెట్టుకోవాలి. ఇందులో అయితే మనం ఏమేమి తీసుకున్నానో కూడా మీకు చూపిస్తానండి వన్ బై వన్. ఈ లోపల మనకి ఉసిరికాయలన్నీ వేయించుకునేటప్పటికి చింతపండు కూడా నానుతుంది కదండి. ఆ చింతపండు కూడా మంచిగా పిసికేసుకొని గుజ్జులాగా మనకి బియ్యం వడబెట్టుకున్న బుట్టలో వేసుకొని తీసుకుంటే పీసులు ఏమి రాకుండా గుజ్జులా వస్తుందండి. చూడండి, అలా తీసేసుకున్నాను. దాంట్లో ఈ చింతపండు అంతా వేసేసి దాంట్లో చేసుకుంటే ఇలాగా గుజ్జు అయితే వస్తుందండి. దీన్ని కొంచెం పలచగా చేసుకొని మనం ఇది బాగా మనకి దగ్గరగా అందులో ఉన్న తేమంతా అయిపోయే వరకు ఉడకబెట్టుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను చూసారు కదండి, వేరుశనగ నూనె వేసుకుంటూ మనకి నూనె తేలుతున్నంత వరకు కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలండి. ఇలాగా చూసారు కదండి, అలా మీ చక్కగా మీడియం మంట మీద ఎట్టి కలుపుకోవాలండి, లేదంటే కింద అడుగంటుతూ ఉంటుంది చింతపండు. ఇదంతా దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టుకున్న తర్వాత అయితేనే అండి ఇది చల్లారిపోవాలి. ఈ ఉసిరికాయలకి వేయించుకున్న ఉసిరికాయలు కానీ, చింతపండు కానీ, పోపు పెట్టుకున్న పోపు కానీ, నూనె వేడి చేసుకున్న నూనె కానీ అన్నీ చల్లారిన తర్వాత అయితేనే పచ్చడి కలుపుకోవాలండి. ఇవన్నీ మనకి ఉసిరికాయలు వేయించుకోవడం అయిపోయిందండి. చింతపండు పేస్ట్ కూడా ఉడకబెట్టుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాం. చూసారు కదా, కాయ పట్టుకొని మనం ఇలా చేత్తో అంటే అది మెత్తగా చక్కగా అంటే ఇడిపోతుందంటే ఉడికిపోయినట్టుగా బాగా వేగినట్టుగా ఈ పేస్ట్ కూడా రెడీ అయిపోయినట్టుగా ఇవన్నీ పక్కన పెట్టుకొని బాగా చల్లారిపోవాలండి. ఈ వస్తువులన్నీ ఏమీ తేడా లేకుండా ఉన్నా చూసుకోవాలండి పచ్చడి కలుపుకునేటప్పుడు. నేనైతే ఇంత ఎక్కువ మొత్తాదులు ఎందుకు పెడుతున్నానంటే ఒక ఆర్డర్ వచ్చిందండి, కావాలంటే పెట్టమన్నారు, వాళ్ళ కోసం అయితే పెడుతున్నానండి. అందుకు చూసారు కదండి, ఇది మనకి కార్తీక మాసంలో నవంబర్ డిసెంబర్ నెలలో వచ్చిన ఉసిరికాయలు అయితే టెంపరీగా ఉంటాయండి. అప్పటికి కాయ అనేది మనకి బాగా ముదరదు. ఇలాగా అయితే మనకి ఫిబ్రవరి నెలలో అట్లా అయితే కొంచెం కాయ ముదురుతుందండి. ముదిరిన కాయ పెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుందండి. దాంట్లో వేయడానికి అయితే మెంతులు అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ మెంతులు వచ్చి ఒక నూట యాభై గ్రాముల వరకు తీసుకున్నాను. ఆవాలు వచ్చి రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి ఐదు కేజీలకి. చూసారు కదండి, ఇవన్నిటిని మనం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మరి ఎక్కువగా వేగినా చేదు వచ్చేస్తాయి. ఆవాలు కూడా వేయించుకొని చల్లారిన తర్వాత అయితే ఇవి పొడి చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అయితే ఒక పావు కేజీ వరకు గుడ్డులా తీసుకున్నానండి. కొన్ని ఒక పావు కేజీ అయితే పేస్ట్లా చేసాను మనకి గ్రేవీలా రావడానికి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే మనకి ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ బాగుంటుందండి, పచ్చడి మంచి గుమగుమలాడుతుంది. చూసారు కదండి, ఇప్పుడైతే మనం ఈ ఆవాలు వచ్చి కొండావాలండి. చూసారు కదా, సన్నంగా ఉంటాయి, మనకి కొండలపైన పండించేవండి, ఆర్గానిక్ వండి, ఎటువంటి ఎరువు లేకుండా పండినవి. ఈ ఆవాలు కూడా చక్కగా మనకి ఇలా వేయించుకున్న పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నిట్లో చల్లారిన తర్వాత అయితే పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఫ్యాన్లోనే మనం తాలింపు కూడా వేసుకొని పక్కన పెట్టుకుందామండి. తాలింపు లేకపోయినా పర్వాలేదండి, ఈ పచ్చడికి అయితే టేస్ట్ అన్నది అలా పచ్చిగా కలుపుకున్నా బాగానే ఉంటుంది. చూసారు కదండి, మన ఛానల్లో అయితే ఆవకాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, అన్ని రకాల పచ్చళ్ళు, చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. ఎవరైనా చూడలేని వారైతే వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. అన్ని రకాల పచ్చళ్ళు మన ఛానల్లో అయితే ఉన్నాయండి. చూసారు కదండి, ఇప్పుడు మరి అదే ఫాన్లో ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుందామండి. ఈ తాలింపు కోసం అయితే మనం కొంచెం ఆవాలు మెంతులు తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటపటమన్నాక మనకి వెల్లుల్లి గుడ్లు, వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని వేయించుకుందామండి వన్ బై వన్. చూసారు కదా, ఒక స్పూన్ ఆవాలు మెంతులు అయితే వేస్తున్నాను, నేను ఏమీ ఎక్కువగా అయితే వేయలేదండి. అలాగే వెల్లుల్లిని గుడ్లులా చేసి పెట్టుకున్నాను కదండి, అవి కూడానండి.
ఇవన్నిటిని చక్కగా మనం తడి లేకుండా చూసుకొని వేయించుకోవాలండి. ఏమిని ప్రతిదీ గరిటె కాంచి మనం వేయించుకునే ప్యాన్ కాంచి కలుపుకునే పచ్చడి కలుపుకునే బౌల్ కాంచి అన్నీ తేమ లేకుండా చూసుకుంటేనే మనకు పచ్చడి నిల్వ ఉంటుంది. చూడండి, ఇదైతే ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను పక్కన. అది కూడా ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా వేడికి అలా ఉంచేసానండి. ఇలా నూనెలో వేయడం వల్ల ఆ ఆయిల్కి ఫ్లేవర్ అంతా పట్టి మంచి గుమగుమలాడుతుందండి పచ్చడి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లారబెట్టుకోవాలండి. ఇవన్నీ చల్లారిన తర్వాత అయితేనే పచ్చడి కలుపుకోవాలండి. నేను కారం వచ్చి అయితేనండి దీనికి నాకు దగ్గర దగ్గర ముప్పావు కేజీ కారం వరకు పట్టిందండి ఈ ఐదు కేజీలకి. అంటే మనకి కేజీకి వచ్చి ఒక నూట యాభై గ్రాములు అలా పడుతుందండి. మనకి గ్లాసుల లెక్కనైతేనండి నా కే నాలుగు గ్లాసులు అయ్యాయి అనుకోండి, ఒక గ్లాస్ కారం వేసుకోవాలి. నేను ఆ గిన్నెతోని నాకు ఐదు గిన్నెలు అయ్యాయండి. నేను మామూలుగా వచ్చి ఆ గిన్నెతో నాలుగు గిన్నెలకు ఒక గిన్నె వేయాలి కాబట్టి ఒక గిన్నె కారం మళ్ళీ పావు గిన్నె వేసానండి. ఆ గిన్నె వచ్చి మనకి నేను దగ్గర దగ్గర అర కేజీ కారం పట్టిందండి. అలాగే ఉప్పు వచ్చి మనకి ఒక మూడు వందల గ్రాముల వరకు ఉప్పు పట్టిందండి. కల్లుప్పుని మెత్తగా పౌడర్ చేసుకొని మనకి ఒక గ్లాస్ కారం అయితే అందులో అర గ్లాస్ ఉప్పు వేసుకోవాలండి. ఆ లెక్కనైతే మనకు సరిపోద్ది. చాలా పోతే మూడో రోజున చూసి కలుపుకుంటే, అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి టేస్ట్ని చూసుకొని వేసుకుంటే సరిపోద్దండి. చూసారు కదండి, కల్లుప్పు ఇలా పౌడర్ చేసింది అయితే వేసుకొని ముందు ఒక ప్లల్లంలోని కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అన్నీ వేసుకొని బాగా కలుపుకొని అప్పుడు ఇది ఉసిరికాయలకు పట్టించాలండి. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత అయితే నేను ఇలా కలుపుకుంటున్నానండి. చూడండి, మనం కలుపుకునేటప్పుడు చేతులు కూడా మంచిగా చెమ్మ లేకుండా చూసుకోవాలండి. చూడండి, ఆ కాయలన్నీ చల్లారిపోయాయి. ఇలా నేను వీలుగా ఉంటుందని చెప్పి మంచి టబ్లోనే వేసుకొని కలుపుకుంటున్నానండి, తడి లేకుండా ఉన్న టబ్లో. ఇదంతా ముందు కాయలకి ఈ కారం అంతా పట్టించుకోవాలండి. అప్పుడు మనం ఈ నూనె అన్నీ వేసుకొని చింతపండు గుజ్జు, మనం పోపు పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ కలిపి వేసుకొని కలిపేసుకొని దగ్గరగా నొక్కేసి మూత పెట్టి ఒక పక్కన పెట్టేయాలండి. చేతులు ఏమి తగలకుండా, ఏమి గాలి తగలకుండా ఉండే చోట్ల పెట్టుకుంటే మనకి మూడో రోజున మళ్ళీ మనం ఒకసారి మళ్ళీ కలుపుకొని దాంట్లో ఉప్పు కారం అనేది సరిపోలేదో చూసుకుంటే సరిపోద్దండి. నాకైతే మూడు కేజీల నూనె వరకు పట్టిందండి. దీనికి కేజీకి ఒక అర కేజీ, కేజీ కాయలకు ఒక అర కేజీ నూనె వరకు పడుతుందండి. ఆ లెక్కన నాకు మూడు కేజీల నూనె వరకు పట్టింది. చూసారు కదా, చింతపండు అయితే ఒక అర కేజీ వేసాను. మనకి కేజీకి వచ్చి ఒక వంద గ్రాముల చింతపండు పడుతుందండి. ఇలాగా ఆవపిండి అయితే ఆవాలు మనకి మెంతులు ఏవైతేనండి, ఆవాలు ఒక ముప్పై గ్రాములు, మెంతులు అయితే ఒక పదిహేను గ్రాములు ఇరవై గ్రాములు తీసుకుంటే సరిపోద్దండి. ఇంతేనండి మనకు కావాల్సిన ఐటమ్స్. నూనె అయితే అర కేజీ. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడి చేసి మనం పక్కన పెట్టుకున్నాం కదండి, చల్లారిన తర్వాతే కలుపుకుంటున్నాము. కాయలు వేయించిన నూనె అండి అది.
చూసారు కదండి నేను పచ్చడి ఎలా పెట్టానో. ఈ కాయలు కూడా నాటుకాయలండి. మనకి హైబ్రిడ్ కాయలు అయితే చాలా పెద్దగా ఉంటాయి. మనకి మంచిగా ఉండాలని చెప్పి నాటుకాయలు అయితే తీసుకున్నామండి. ఇలా మొత్తం అంతా కలిపి నొక్కి పెట్టేసుకున్నాను కదండి. వీడియో నచ్చితే అందరికీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. చూసారు కదండి, దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసాను. ఇప్పుడు మూడో రోజునైతే తీసాను. చూసారు ఆయిల్ ఎలా తేలుందో మనం వేస్తున్నది. ఇప్పుడు మళ్ళీ చాలకపోతే కారం కానీ ఉప్పు కానీ నూనె కానీ వేసుకొని ఒకసారి. అలాగే నేను నిమ్మరసం వేసానండి, ఒక పది కాయల వరకు నిమ్మరసం వేసాను. ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది. మనం అర కేజీ చింతపండుగా పది నిమ్మకాయలు అయితే వేసాను. ఎందుకంటే కాయ అన్నది మనకి తెల్లగా ఉండడం కోసం అండి, నలుపు అవ్వకుండా ఉండడం కోసం. చూసారు కదండి, ఆ నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. చింతపండు వద్దు అనుకున్న వాళ్ళు health పరంగా అయితే నిమ్మరసం వేసుకోవచ్చు. ఇంతేనండి, మన ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి పికిల్స్వి. చూడండి ఎంత చక్కటి ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఆర్డర్